కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం నగరం పంచాయతీలో మాజీ మంత్రి వైసిపి నేత ముద్రగడ పద్మనాభం, నియోజకవర్గ ఇన్ఛార్జ్ ముద్రగడ గిరిబాబులు నగర పంచాయతీ నాయకులు ఆత్మీయ సమావేశంలో పాల్గొన్నారు. మొట్టమొదటిసారిగా ఏలేశ్వరం నగర పంచాయతీలో అడుగుపెట్టిన ముద్రగడ గిరిబాబు, ముద్రగడ పద్మనాభాలకు పార్టీ నాయకులు ఘన స్వాగతం పలికారు. బాబాసాహెబ్ అంబేద్కర్, వైఎస్ రాజశేఖర్ విగ్రహాలకు పూలమాల వేసి అనంతరం నగర పంచాయతీ పార్టీ కార్య అధ్యక్షులు సిగడం వెంకటేశ్వరరావుని వారి నివాసంలో మర్యాదపూర్వకంగా కలిశారు. అనంతరం నగర పంచాయతీ వార్డు కౌన్సిలర్లతో పలు సంఘాల కార్యకర్తలతో ఆత్మ ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ రోజు పార్టీ నాయకుల్ని కార్యకర్తల్ని కలవడం సంతోషాన్నిచ్చింది అని ఈ కార్యక్రమంలో బదిరెడ్డి గోవింద్, సుంకర రాంబాబు తదితరులు పాల్గొన్నారు.
మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్తిపాడు నియోజకవర్గం కోఆర్డినేటర్గా అనౌన్స్ చేశాక మొట్టమొదటిసారిగా ఏలేశ్వరం టౌన్ రావడం చాలా ఆనందంగా ఉందండి. పంచాయతీ మన నగర పంచాయతీ ఉద్దేశించి ఒక చిన్న మాట అండి. శరీరానికి గుండె ఎలాంటిదో మన నియోజకవర్గానికి ఏలేశ్వరం టౌన్ అంత అంత ఇంపార్టెంట్ అండి. అన్ని అవయవాలు రక్త ప్రసరణ కోసం గుండె పట్ల ఎలా వెయిట్ చేస్తుంటాయో అదే విధంగా నియోజకవర్గంలో ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఊరు టౌన్లో ఏం జరుగుతుంది, గాలి ఎటువైపు వెళ్తుంది, నాయకులు ఏం చేస్తున్నారు అనేది గమనిస్తుంటారండి. అందువల్ల ప్రతి వార్డులోని ప్రతి నాయకుడు, ప్రతి వ్యక్తి ఒకే మాట మీద ఒకే బాట మీద నడుస్తూ పార్టీని బలోపేతం చేస్తూ ప్రతి వార్డులో మన వైఎస్ఆర్సీపీ జెండా ఎగరేయాలని మన అందరికీ నేను పిలుపునిచ్చానండి. ఈ విధంగా అందరినీ కలుసుకోవడం, నాన్నగారితో ఇక్కడ రావడం, నాన్నగారి గురించి అందరూ తెలుసుకోవడం చాలా ఆనందంగా ఉందండి. పార్టీని బలోపేతం చేయడం, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి చేయడం జయంగానే నడుస్తానని మరొకసారి మీ అందరికీ.